ఓం శ్రీ ఆంజనేయం. కష్టాలను దూరం చేసే ఆంజనేయ స్వామి పూజా విధానం. ఆంజనేయ స్వామి వాలానికి పూజ అంటే తోక పూజ అంటారు. ఆంజనేయ స్వామి తోక పూజ. భరించలేని కష్టాల నుంచి కూడా బయటపడేసే ఆంజనేయ స్వామి పూజా విధానం అంటే చాలా విశేషము. నేను గుడికి వెళ్ళి స్వామివారికి నమస్కారం చేసుకుంటున్నాను. నా మనసులో ఒక బాధ అయితే ఉంది, నాకు ఒక కష్టం వచ్చింది. ఆ కష్టాన్ని భగవంతుడి ముందు ఉంచి నమస్కారం చేసుకుని అలాగే గుళ్ళో కూర్చుని ఉండంగా నా పక్కన ఒక పెద్ద ఆయన ఎప్పటి నుంచో కూర్చుని ఉన్నారండి. నేను గమనించలేదు. నా మనసులో ఉన్న ఆందోళన అంతా నా ఫేస్ మీద కనిపిస్తుందో ఏమో కానీ ఆయన అలా అడిగారు. అయితే ఆయన చూడంగానే మా నాన్నగారు గుర్తొచ్చారండి. ఎందుకంటే నాకు నాన్న లేరు, నాకు మూడు సంవత్సరాలు అయిందని నాన్నగారు కాలం చేసి, ఎందుకో తెలియదు నా మనసులో ఉన్న కష్టాన్నంతా ఆయన చెప్పేశాను. చెప్పిన తర్వాత ఆయన ఏం చెప్పారంటే, అమ్మ ఆంజనేయ స్వామి తోక పూజ చెయ్యమ్మా అని చెప్పారు. నేను అలా వింటూ ఉన్నాను అనమాట. ఆయన ఏం చెప్పారంటే, భగవంతుడైన రామయ్య తండ్రికే అంతటి కష్టం వచ్చింది అంటే సీతమ్మ తల్లిని రావణాసురుడు ఎత్తుకు వెళ్ళిపోయినప్పుడు ఆ సీతమ్మ తల్లి జాడ తెలియక చాలా బాధపడి కలత చెందారు కదమ్మా. కాబట్టి సీతమ్మ తల్లి జాడ తెలుసుకుని రామయ్య తండ్రిని ఆనందపరిచారు ఆంజనేయ స్వామివారు. జాడ తెలియబట్టే కదా రామయ్య తండ్రి రావణాసురుడి మీద యుద్ధాన్ని ప్రకటించారు. ఇదంతా ఆంజనేయ స్వామి వారి వల్ల జరిగింది. కాబట్టి నువ్వు ఆంజనేయ స్వామి వారికి ఆ తోక పూజ చేయి తల్లి, నీ మనసుకు వచ్చిన కష్టాన్ని భగవంతుడి ముందు ఉంచి భక్తి శ్రద్ధలతో పూజ చేయి తల్లి అని పూజని ఎలా చేయాలన్న విషయాన్ని పూర్తి వివరంగా చెప్పారండి. నేను ఈ పూజా విధానాన్ని మొదలుపెట్టి పదకొండు రోజులు అవుతుందండి. కాబట్టి నేను చేస్తున్న ఈ పూజా విధానం మీరు ఎవరికైనా సరే ఉపయోగపడుతుందేమో అన్న ఉద్దేశంతో పూజా విధానం షేర్ చేసే ముందుగా అసలు నలభై రోజులు చేయాలండి పూజా విధానం. నలభై రోజులు పూజ చేయాలంటే మనకి అసలు ఏమేం పూజా సామాగ్రి కావాలి, అసలు ఎలా మనం ఈ పూజను మొదలు పెట్టుకోవాలనే విషయం ముందుగా తెలుసుకోవాలి కదా. అందుకని మనకి ఈ నలభై రోజుల పూజ కోసం కావాల్సిన పూజా సామాగ్రి ఏమిటి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పెడుతున్నాను. పూజ ఎలా చేయాలి, పాటించవలసిన నియమాల గురించి మీకు మరొక పూజా విధానం వీడియో అయితే షేర్ చేస్తానండి. అందులోనూ ఒక పెద్ద ఆయన మా నాన్నగారిలాగా అనిపించారు. ఏమో నాన్నగారే చెప్పారేమోనని నాకు ఒక భావంతో పూజ అయితే మొదలు పెట్టడానికి ప్రయత్నించానండి. అయితే పూజ ఇలా అనుకున్నానో లేదో ఒక వారం రోజులు ముందుగా ఇంటి కుటుంబ సభ్యులందరూ అనుమతి తీసుకోవాలి కదండి. అత్తయ్య గారు మావయ్య గారు చెయ్యమ్మా పర్వాలేదు పూజ చేసుకోమ్మా అని చెప్పారు. ఇక అలాగే మా వారిని అడిగానండి. మా వారిని అడగంతో వెంటనే ఎందుకమ్మా చేసుకో మంచిదే కదా అన్నారు. అయితే నేను కూడా చేస్తానని చెప్పి మొట్టమొదటిసారిగా మేమిద్దరం కలిపి మొదలుపెట్టామండి. ఎలాగో ఆ పెద్ద ఆయన చెప్పారు, ఆయన మాట తీరు ఏమో అర్థం కాలేదండి. ఇద్దరం కలిసి పూజా విధానం అయితే మొదలుపెట్టాము. అయితే ముందుగా ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి, నలభై రోజులు పూజ చేస్తున్నాం, ముందుగా పూజా గదిని శుభ్రం చేసుకోవాలి అని చెప్పి అమావాస్య వెళ్ళిన తర్వాత అంటే ఇంకా మాఘమాసం మొదలవుతుంది అనగా ముందుగా పూజా గది అంతా కూడా శుభ్రం చేసేసుకున్నానండి. చక్కగా పటాలన్నింటిలో కూడా బొట్లు అవి పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక పూజ ముందు రోజు అండి ఇదంతా కూడా తులసి కోటకన్నిటి కూడా చక్కగా అలంకరణ చేసుకున్నాను. ఇంటి సింహద్వారం ముందు ముగ్గులు పెట్టుకున్నాను. అలాగే కళ్ళాపు చల్లి ముగ్గులు వేశాను. ఇక అంతా సిద్ధం చేసుకున్నాను. ఇంకా మనకు కావాల్సింది ఏమిటి అని అనుకుంటున్నారా? ఇంటిని శుభ్రం చేయడమే కాదండి, పూజా వస్తువులు కొన్ని ఉన్నాయి, అవి కూడా చెప్తాను.
ముఖ్యంగా శ్రీ ఆంజనేయ స్వామి వాల పూజ చేయడం కోసం కావాల్సింది ఏమిటి అంటే మనకి ఆంజనేయ స్వామి వారి యొక్క పటం కావాలి. అదేంటంటే మా ఇంట్లో ఉంది పటం సరిపోదా అని అన్నట్లయితే ఇక్కడ నాకు ఆ పెద్ద ఆయన చెప్పింది ఏమిటి అంటే తెల్ల రోమాలతో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి పటం కావాలమ్మా, ఆ తోకకే పూజ చేయాలి అని. ఎందుకంటే ఆయన చిరంజీవి కదండి ఆంజనేయ స్వామి, అందుకని తెల్ల రోమాలతో ఉన్న ఆంజనేయ స్వామి వారి పటానికి పూజ చేయమని చెప్పారు. ఇలా పటం కొనుక్కొని అలా బయలుదేరి వస్తున్నామో లేదో ఇంతలోకి నాకు ఆంజనేయ స్వామి వారి గుడి అయితే కనిపించింది. గుడిపైన స్వామివారి విగ్రహం కూడా ఇలా స్వామివారి యొక్క అనుగ్రహం కలిగిందేమో అనుకున్నానండి. చాలా సంతోషం అనిపించింది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఆ స్వామివారి పటం అది మీ అందరు చూపిస్తున్నాను చూడండి. అయితే పటం ఎంత సైజులో ఉన్నదో తీసుకోవాలో అర్థం కాలేదు. అయితే ఆ ఫోటోషాప్ ఆయన ఏం చెప్పారంటే కొంచెం పెద్ద తోక ఉన్నదైతే తీసుకోమ్మా, ఎందుకంటే బొట్లు పెట్టాలంటున్నావు కదా నలభై రోజులు, అందుకు కొంచెం పెద్ద తోక ఉండేటట్టుగా ఉంటుంది కాబట్టి పెద్ద పటం తీసుకో అని చెప్పారు. అందుకే కొంచెం పెద్ద పటం తీసుకున్నాను. అయితే ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఆంజనేయ స్వామి వారి యొక్క ఫోటో ఏమిటి అంటే, ఇక స్వామివారికి చిత్రపటం తీసుకుని బస్సులో వచ్చేటప్పుడు నేను అసలు యూట్యూబ్లో అది ఇలాంటి పూజ ఏదైనా ఉందా అని చెప్పి ఆంజనేయ స్వామి వాళ్ళ పూజ ఏమైనా ఉందని చెప్పి సెర్చ్ చేశానండి. నండూరి శ్రీనివాసరావు గారు వేదాంతులు ఆయన యొక్క పూజ డెమో అయితే వచ్చిందండి. కాబట్టి చక్కగా స్వామివారి యొక్క పూజని ఇలా చూసి చేసుకోవచ్చు అనుకున్నాను. చాలా సంతోషపడిపోయాను. డెమో వీడియో ఆన్ చేసి వింటూ ఉన్నాను అనమాట. అందులో ఏం చెప్పారంటే ఇలా ఆంజనేయ స్వామివారి యొక్క తోక పైకి ఉండేలాగా చూసుకోమని చెప్పారండి. తల మీద పైకి ఉన్నటువంటి తోక కాకుండా పక్కగా ఉన్నటువంటి తోకతో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి పటం అయితే తెచ్చుకొని పూజలు పెట్టుకోమన్నారు. అయితే నాకు చెప్పిన పెద్ద ఆయన మాత్రం తెల్ల రోమాలతో ఉన్న ఆంజనేయ స్వామి పటం పెట్టుకోమన్నారు. సరే కొన్నాను కదా, స్వామివారిని అనుగ్రహం కోసం ఆయనకి నమస్కారం చేసుకుని పూజ అయితే మొదలు పెడదాం అనుకున్నాను. సరే పటం అయితే తెచ్చుకున్నాను. ఇక ఆ తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నది మరుసటి రోజు పూజ కోసం ఏర్పాట్లు కదండి. స్వామివారికి ఎంతో ఇష్టమైనవి ఎర్రటి పూలతో పూజ చేస్తే చాలా ఇష్టము. మా పెరట్లో ఎర్రటి మందారాలు పూచాయి, అలాగే నూరు వరహాలు. ఇంకా పూజకి ఏమేమి కావాలంటే స్వామివారికి ఎంతో ఇష్టమైనవి అరటిపళ్ళు, అలాగే తమలపాకులు కూడా పూజలు ముఖ్యంగా కావాలండి. ఎందుకంటే శ్రీరామ అని రాసి స్వామివారికి తమలపాకుల మాల అయితే సమర్పిస్తే చాలా ఇష్టమట. అందుకని ప్రతిరోజు కాకపోయినా ఏదైనా ఒక మంగళవారమైనా ఈ విధంగా తమలపాకుల మాల స్వామివారికి వేస్తూ ఉండాలి. ప్రతిరోజు మాత్రం శ్రీరామ అని సింధూరంతో రాసి స్వామివారికి సమర్పించాలి. అందుకే తమలపాకులు అయితే ఎక్కువగానే తెప్పించాను. ఇక ఇవి అయ్యేలోపు మళ్ళీ ఇంకా తమలపాకులను తెప్పించాల్సి ఉంటుంది. ఆంజనేయ స్వామి వాల పూజ చాలా తేలికగా పంచోపచార పూజా విధానము నండూరి శ్రీనివాసరావు గారు పూజ డెమో ఉందండి యూట్యూబ్లో. వీళ్ళు ఎవరికైనా కావాలంటే ఆ వీడియో చూసి చక్కగా చేసుకోవచ్చు. అయితే పూజా సామాగ్రి ఇంకా ఏం కావాలి అంటే అగరబత్తులు, అలాగే ధూప్ స్టిక్స్. ప్రతిరోజు కూడా పూజ చేయాలి కాబట్టి కొద్దిగా ఎక్కువగానే అవసరం అవుతాయి. నలభై రోజులు తప్పనిసరిగా పూజ చేయాలండి. ఆడవారికి మరి అడ్డొస్తుంది కదండి, మధ్యలో ఏం చేయాలి అంటే ఐదు రోజులు కూడా పూజ చేయకుండా తర్వాత నుంచి కంటిన్యూ చేయవచ్చు. అలాగే నలభై రోజుల పూజ కోసం ఇక్కడ నేను ఒత్తులు కూడా ఎక్కువగానే తెప్పించానండి. ఇవన్నీ పైడిపత్తి ఒత్తులు.
అలాగే ముందుగానే నేను ఇలా పసుపు కుంకుమ బాక్స్ కూడా శుభ్రం చేసి పెట్టుకున్నాను. పసుపు, కుంకుమ, గంధము, అలాగే పసుపు అక్షింతలు, ఎరుపు అక్షింతలు, అలాగే దూది. ఎందుకంటే వినాయకుడు పూజ చేసేటప్పుడు యజ్ఞోపవేతం వస్త్రం సమర్పించాలి కదండి, అందుకే వీటన్నిటిని కూడా ముందుగానే సిద్ధం చేసి పక్కన పెట్టుకున్నాను. నలభై రోజులు పూజ మొదలు పెడుతున్నాం. ముందుగా మనం స్వామివారి ముందు సంకల్పం చెప్పుకుని కొబ్బరికాయ కొడితే చాలా మంచిది. మరి అయితే ప్రతిరోజు కొబ్బరికాయ కొట్టాలా అంటే అలా ఏమీ లేదండి. మీరు ఏదైనా మంగళవారం రోజున కొబ్బరికాయ కొట్టవచ్చు. అలాగే కొబ్బరికాయ కావాలి, నువ్వుల నూనె, ఇంకా కర్పూరం. కర్పూరం బిళ్ళలైన ముద్ద కర్పూరం, పచ్చకర్పూరంతో స్వామివారికి చక్కగా మంగళహారతులు ఇవ్వడం కోసం ముందుగా సిద్ధం చేసుకోవాలి. నేనైతే ముద్ద కర్పూరం తెప్పించానండి, చాలా మంచిది కదా. ఇంకా నిత్య పూజ సామాగ్రి కావాలి. నిత్య పూజ సామాగ్రి అంటే నిత్య పూజ చేసుకోవడానికి రెండు ఇత్తడి ప్రమిదలు, అలాగే తులసమ్మ వారి దగ్గర ఒక దీపము, ఆంజనేయ స్వామి వారికి సపరేట్గా ఒక దీపం అయితే పెట్టవలసి ఉంటుంది. ఇక అలాగే పంచపాత్రలు, ఉద్దరణి, హరివేణం ఇవన్నీ కూడా శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇంకా అలాగే ఇవన్నీ కూడా శుభ్రం చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా ప్రతిరోజు కూడా శుభ్రం చేసుకుంటూ ఉండాలి. నేను ముందు రోజు రాత్రి శుభ్రం చేసుకుంటూ మరుసటి రోజు ఉదయమే పూజ చేస్తున్నాను. మరి నలభై రోజులు పూజ చేస్తున్నాం కదని ప్రతిరోజు కూడా స్వామివారి నైవేద్యం పెట్టాలి కదా. మరి ప్రతిరోజు కూడా ఇంట్లో నైవేద్యం తయారు చేయలేం కదా. ఏం చేయాలండి అంటే చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టవచ్చండి. ఇంకా స్వామివారికి చాలా ఇష్టం అనేది తమలపాకులు మాల. రకరకాలుగా తమలపాకుల మాలలు మనం తయారు చేసి స్వామివారికి అలంకరణ చేయవచ్చు. నేనైతే ఇలా ఏదో ఒక రూపేణ స్వామివారికి తమలపాకుల మాల అయితే ఇలా అలంకరణ చేస్తూ ఉన్నానండి. అలాగే పెరట్లో పోసిన బంతి పువ్వులు, తమలపాకులతో మాల అయితే ఇలా తయారు చేశాను. ఇక తమలపాకు పైన శ్రీరామ అని రాసి స్వామివారికి ప్రతిరోజు కూడా సమర్పిస్తున్నాను. శ్రీరామ అంటే చాలట, స్వామివారు ఉప్పొంగిపోతారట. ఇంకా పూజలో నేనైతే ఒక నియమం పెట్టుకున్నానండి. నేను ఉదయమే పూజ చేయాలనుకున్నాను కాబట్టి, అంటే బ్రహ్మముహూర్తంలో పూజ చేయాలనుకున్నాను. అయితే అందుకు గాను ఒక చీర అయితే సపరేట్గా పెట్టుకున్నానండి, కొత్త చీర ఏం కాదు. ఇక్కడ మీరు చూస్తుంది వీడియోలో మా ఆవేనండి. ఆవుకు శ్రీమంతం చేసాం మేము. ఆవు పేరు లక్ష్మి అండి. మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసినా కూడా గోవు శ్రీమంతం అని కొట్టినట్లయితే Pallavi akka యూట్యూబ్ ఛానల్లోనే మీకు ఈ వీడియో అయితే కనిపిస్తుంది. చాలా చక్కగా గోవు శ్రీమంతం ఎలా చేసామనేది ఆ వీడియో చాలా బాగుంటుంది. గోవుకు అలంకరణ చేసిన శ్రీమంతం చేసిన చీర కాబట్టి చాలా శుభప్రదం అని చెప్పి నేను ఈ నలభై రోజులు కూడా ఈ చీరే కట్టుకుందామని చెప్పి అనుకున్నానండి. అందుకని ఈ మధ్య కాలంలో మాఘమాసంలో పూజలు మొదలుపెట్టాను కదా, చాలా వరకు పూజల్లో నేను ఈ చీరతోనే కనిపించాను మీరు గమనించినట్లయితే. ఇంకా నేను అప్పటికి ఈ ఆంజనేయ స్వామి పూజ చేస్తున్నాను మీతో చెప్పలేదు కదా, అందుకని ప్రతి వీడియోలో కూడా ఈ చీరతోనే కనిపించాను. మా లక్ష్మికి శ్రీమంతం చేసిన చీరని కట్టుకోవడం నాకు చాలా సంతోషం అనిపించిందండి. ఇక ఇలా అయితే మా లక్ష్మి మరొకసారి మీ అందరికీ చూపించడం నాకు కూడా సంతోషంగా అనిపిస్తుంది. మరి పూజ ఎలా చేయాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి, పూజ విధి విధానం గురించి మీకు మరొక వీడియోలో అయితే షేర్ చేస్తానండి. మీరు ఎవరైనా మా లక్ష్మి యొక్క శ్రీమంతం చూడాలనుకుంటే మాత్రం మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది ఆ వీడియో. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఫోర్ ఇయర్స్ అవుతుందండి. నేను ఫోర్ ఇయర్స్ టైంలో ఫస్ట్ టైంలో అంటే మొదటిసారిగా వీడియోస్ షేర్ చేసేటప్పుడు నాలుగైదు వీడియోస్లో ఒక వీడియో అయితే లక్ష్మీ శ్రీమంతం వీడియో షేర్ చేశానండి.
చాలా సంతోషంగా అనిపిస్తుంది మీ అందరికీ చెప్పడం కూడా. ఇక అలాగే ఇక్కడ మీరు చూస్తున్నది స్వామివారికి ఎంతో ఇష్టమైనది ఎర్రటి మందార పువ్వులు లేదా గులాబీ పువ్వులు. అత్తయ్య గారు మాలది కడుతున్నారనమాట. ఉదయమే బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకున్నాను చెప్పాను కదా. ఇక ఉదయం పూజ చేయాలంటే మాత్రం కొన్ని పనులు అయితే పూజా పనులు ముందు రోజు చేయవలసిందే. అలాగే స్వామివారికి తమలపాకుల మాల, చామంతులు ఇంకా తమలపాకులు కలిపి అత్తయ్య గారు చక్కగా ఇలా కుట్టి అందంగా అలంకరణ చేస్తున్నారు. మాల చాలా బాగా కుట్టారండి అత్తయ్య గారు. చాలా సులభంగా ఉదయాన్నే స్వామివారి చక్కగా పూజ అది చేసుకోవచ్చు. పది నిమిషాలు అంటే పది నిమిషాలు మీ జీవితంలో మీ సమయాన్ని పది నిమిషాలు వెచ్చించండి. ఆంజనేయ స్వామివారి యొక్క పూజను చేసుకోండి. మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీరందరూ కూడా ఆనందంగా ఉంటారు. భరించలేని కష్టం వచ్చినప్పుడు భగవంతుడు తీరుస్తాడట. కాబట్టి ఎవరికి చెప్పినా సరే ఊకుట్టు ఊరుకుంటారే కానీ మన కష్టాన్ని ఎవరు తీర్చలేరండి. కాబట్టి భగవంతుడు చెప్పండి, భగవంతుడు నమ్మండి, చక్కగా అందరూ స్వామివారి పూజ చేసుకోండి. అలాగే ఈ పూజా వీడియో మీ అందరికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మరొక మంచి పూజా విధానంతో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి. ఓం శ్రీ ఆంజనేయం.